హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని శారదని తన బొట్టు చెరపడానికి, మెడలో తాళి తెంపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది అపూర్వ. అప్పుడే అక్కడికి భూమి పరిగెత్తుకుంటూ వచ్చి జరిగిందంతా ఆపేసి నుదుటిన బొట్టు పెట్టి శారదను కాపాడుతుంది. వాళ్ళ నాన్నని వాళ్ళ పిన్నిని ఇద్దరిని కలిపి తిడుతుంది. మీకేమైనా ఇది బాగుందా, మీరు మనుషులేనా అని చెప్పి తిడుతుంది. అప్పుడు అపూర్వ, నీకు నాతో తాళి తెంపించుకోవాలని ఉన్నట్టుంది అని చెప్పి నేనే వచ్చి చేస్తాను ఆగు అని చెప్పి అంటుంది. అప్పుడు అపూర్వ దగ్గరికి వెళ్ళి శారద తాళి తెంపబోతుంటే భూమి ఒక్కటి లాగిపెట్టి కొట్టి అపూర్వని దూరంగా తోసేస్తుంది. వాళ్ళ నాన్న ఏం చేసావు నువ్వు అని అడిగేసరికి వాళ్ళ నాన్న మీద కూడా కోపడిపోతుంది. ఈలోపు అక్కడికి కేపీ చేరుకుంటాడు. కేపీ చేరుకొని అదంతా చూసి తను కూడా నిర్ధాంతపోతాడు. ఆపండి, ఇప్పుడు వరకు మీరు చేసింది చాలు, ఇంక మీదట మీరు చెయ్యకండి అని చెప్పి అంటాడు. దానికి శరత్చంద్ర, నువ్వు శారదాకి మీదట ఒకరికొకరు చూసుకోకూడదు, మాట్లాడుకోకూడదు, నువ్వు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళకూడదు అని చెప్పి నియమం పెట్టుకోండి. అప్పుడు మిమ్మల్ని ఇంకేమీ చేయను, లేకపోతే ఇంట్లో నువ్వన్నా ఉండాలి, లేకపోతే నేనన్నా ఉండాలి అని చెప్పి బెదిరిస్తాడు శరత్చంద్ర అపూర్వ కనుసైగలతో. చేసేదేమీ లేక భూమి వాళ్ళ అత్తని మావయ్యని ఒప్పిస్తుంది. శరత్చంద్ర అన్న మాటలకి ఒప్పుకోమని చెప్పి, మీరు ఎలా అయినా ఒప్పుకోండి అని చెప్పి వాళ్ళిద్దరినీ ఒప్పించి కేపీని లోపలికి పంపించేస్తుంది. అక్కడి నుంచి బయలుదేరిపోయి శారద వెళ్ళిపోతారు. వెళ్ళిన శారద తలుచుకుంటూ జరిగిందంతా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే భూమికి వాళ్ళ తమ్ముడు శివ దొరుకుతాడు. శివని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లకుండా చెర్రీకి చెప్తుంది, నువ్వు నన్ను ఎలా తీసుకెళ్ళి మీ అన్నయ్య ఇంట్లో పెట్టావో అలాగే మా తమ్ముడిని కూడా పెట్టు అని చెప్పి అంటుంది. దానికి చెర్రీకి అర్థం కాదు. కానీ చేసేదేమీ లేక ఒక ప్లాన్ చేసి గగన్ ప్యాంటు జాబ్లోని డబ్బులు కొట్టేయడానికి శివకి చెప్తాడు. చెప్పిన తర్వాత ఆ అబ్బాయి కొట్టిన తర్వాత వీడు కూడా నీలాగే అని చెప్పేసరికి శివని వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటాడు గగన్.